క్రైస్త లాడ్ దేవుడు మనులను ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు బట్టి దేవునికి స్తోత్రం ఉదయ కాలము దేవుని వాగ్దానం ఖండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఆరో వర్షణం ఆయన నీకు సహాయం చేయటకు వచ్చును సో దేవుడి మనులను ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు ఆయన నీకు సహాయం చేయటకు వచ్చును ఇక్కడ ఈశ్వరుని గురించి దేవుని యొక్క వాక్యంలో మనం చదవగలం యశురువును దేవుని పోలిన వాడెవడునూ లేడు ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశ వాహనుడే వచ్చును మహోన్నతుడై మేఘ వాహనుడగును శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలం నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును ఆయన నీ ఎదుటి నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింప నేను సో మనం కింద వచనంలో కూడా చదివితే ఇస్రాయెల్ నిర్భయముగా నివసించును యాకోబు ఊట ప్రత్యేకింపబడును అతడు ధాన్య ద్రాక్ష రసములు గల దేశంలో నుండును అతనిపై మంచును కురిపించును అని రాయబడుతూ వచ్చింది ఇక్కడ యశూరును దేవుని పోలిన వడేవడును లేడని అంటే ద్వితీయ దేశ కాండ ముప్పై రెండో అధ్యాయం పదిహేను వర్షంలో మనం చదివినట్లయితే యశూరును అంటే కింద ఫుట్ నోట్ లో రాయబడుతూ వచ్చింది ఇస్రాయేల్ అని అంటే ఇస్రాయేల్ తో దేవుడి మాట సెలవిస్తూ ఉన్నాడు అనమాట ఒకవేళ ఉదయ కాలం నీవు కూడా ఇలాంటి కష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నావేమో దేవుడు ఇస్రాయేల్ను గురించి సెలవిచ్చినటువంటి మాటల ప్రకారం యశూరును దేవుని పోలిన వడేవడును లేడు ఆయన నీకు సహాయ సహాయం చేయుటకు ఆకాశ వాహనుడై వచ్చును అని దేవుని యొక్క వాక్యంలో చదవగలం సో నువ్వు ఉదయకాలం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు అంటున్నాడు ఆయన సహాయము చేయటకు వచ్చును అని ఉదయకాలం నీ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు నీకున్న పరిస్థితులను బట్టి ఉదయకాలం ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు కుటుంబంలో నెమ్మది లేని పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావేమో రకరకాల పరిస్థితులు ఉదయకాలం నువ్వు ఫేస్ చేస్తూ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవేమో దేవుడు నాకెవరు సహాయం చేస్తారు నిస్సహాయనై నేను నేను ఆలోచిస్తున్నావేమో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ఆయన నీకు సహాయం చేయటకు వచ్చును సో నువ్వు ఎలాంటి ప్రతికూల పరిస్థితులతో నువ్వు ఉన్నా ఉదయకాలం దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు ఆయన నీకు సహాయం చేయటకు వచ్చునని కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం రెండో వర్షం చదివితే యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును ఆయన భూమి ఆకాశములను వాడు సో మన దేవుడు ఎవరు అంటే ఆయన భూమి ఆకాశంలను సృజించినటువంటి దేవుడు సో మనం యహోవ వలననే నాకు సహాయం కలుగు ఇక్కడ దావీద్ మహారాజు తన యొక్క అనుభవాలు మన కీర్తన గ్రంథంలో చదివినట్లయితే కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును యహోవ వలననే నాకు సహాయం కలుగును ఆయన భూమి ఆకాశంలను సృజించిన వాడు సో దేవుని ద్వారానే మనకి సహాయం కలుగుతుంది ఎవరు అంటే మన దేవుడు ఆయన భూమి ఆకాశంలను సృజించినటువంటి దేవుడు సో మనం ఆ దేవుని వైపు చూస్తూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో మనకు సహాయాన్ని అనుగ్రహించగలరు గ్రంథం నలభై ఒకటో అధ్యాయము తొమ్మిది పది ఉష్ణాల్లో మనం చదివినట్లయితే దిగులు పడుకుము నేను నిన్ను బలపడుతును నీకు సహాయం చేయవాడను నేనే ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి దిగులు పడుతూ ఉన్నావేమో సో నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అని సహాయం కొరకే అర్జిస్తూ ఉన్నావేమో సహాయం కొరకే వెయిట్ చేస్తూ ఉన్నావేమో నాకు ఆ సహాయం ఎవరు చేస్తారని ఆలోచిస్తూ సతమతం అవుతూ ఉన్నవేమో దేకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు దిగులు పడుకుము నేను నిన్ను బలపడుతును నీకు సహాయం చేయవాడును నేనే సో మనకు సహాయం ఎక్కడి నుండి వస్తుందంటే భూమి ఆకాశంలో సృజించిన దేవుని ద్వారా మనం సహాయాన్ని పొందగలము అంతేకాదు ఆయన మనకు సహాయం చేయవాడును నేనే అని దేవుడు మనకి అభయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు అనమాట నీకు సహాయం చేయవాడను నేనే నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును సో ఉదయకాలం దేవుడు తన దక్షిణ హస్తంతో ఆదుకుంటానని వాగ్దానం చేస్తున్నాడు సహాయం చేయవాడును నేనే అని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు సో నీకున్న పరిస్థితులను బట్టి చుట్టూ ఉన్న సో మనుషుల ద్వారా సో నీ కుటుంబంలో సో నువ్వు పనిచేస్తున్న స్థలాల్లో రకరకాల పరిస్థితులను ఎదుర్కొంటున్నావేమో సో మన దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే నీ మీద కోప పన్న అందరూ సిగ్గుపడి విస్మయం అందెదురు నీతో వాదించువారు అని ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం సో పదమూడవ వచనంలో చదివినట్లయితే నీ దేవుని నేను యహో అనూ భయపడుకో నీకు సహాయం చేస్తుందని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనిచున్నాను సో ఉదయకాలం దేవుడు ఇంత గొప్ప వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు అక్కడ యాకోబుని గురించి ఇస్రాయల్ గురించి మనం చదివినటువంటి భాగంలో సో దేవుడే మనకు సహాయం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు సో ఇక్కడ పురుగు వంటి యాకోబు స్వల్ప జన ఇస్రాయల్ భయపడుకుడి నేను నీకు సహాయం నీ చేస్రాయలు పరిశుద్ధ దేవుడే దేవుడే అభయనిస్తున్నాడు మనకు ఉదయకాలం సో నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు భయపడవద్దు దిగులు పడవద్దు సో బలహీనవై బలహీనాలవై నీకున్న సమస్యలను బట్టి ఎవరు నాకు సహాయం చేస్తారని రకరకాల అవి పరిస్థితులు అయిండొచ్చు సో చెప్పుకోలేని సమస్యలు అయిండొచ్చు ఎవరు నా సమస్యలను తీర్చగలరని నువ్వు ఉదయకాలం బాధపడుతూ ఉన్నావేమో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఆయన నీకు సహాయం చేయటకు వచ్చును దేవుడు మాత్రమే మనకి సహాయాన్ని అనుగ్రహించగలదు సో దావీదు తన యొక్క అనుభవాలు కూడా మనం చదువుతూ వచ్చాం భూమి ఆకాశంలో సృజించిన దేవుని ద్వారానే నాకు సహాయం కలుగున సో మనం దేవుని వైపు చూస్తూ వచ్చినప్పుడు అవి ఎలాంటి పరిస్థితులైనా నిస్సహాయ స్థితి అయినా సో ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా కూడా దేవుడు ఆ పరిస్థితులన్నిట్లో నీకు సహాయాన్ని అనుగ్రహిస్తాడు మనము ఉదయకాలం కుటుంబంలో ఉన్న పరిస్థితులను బట్టి సో రకరకాల అనారోగ్య పరిస్థితులు ఎండొచ్చు ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు చెప్పుకోలేని సమస్యలు ఉండొచ్చు ఇంకా నువ్వు రకరకాల ఎవరికి తెలియని పరిస్థితులను నువ్వు అనుభవిస్తా ఉన్నావేమో సో ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ఆయనే నీకు సహాయం చేయుటకు వస్తానని సో ఇక్కడ ఇస్రాయెల్ ఆ యొక్క సహాయాన్ని పొందిన రీతిగా ఉదయకాలం దేవుడు మనకు కూడా సహాయాన్ని అనుగ్రహిస్తాడు అంతేకాదు మన ఎదుటి నుండి శత్రువును వెళ్ళగొట్టేటువంటి దేవుడు సో ఇస్రాయెల్ నిర్భయంగా నివసించను ప్రత్యేకింపబడును అతడు ధాన్య ద్రాక్ష రసములు గల దేశంలో నుండును అతనిపై ఆకాశ మంచును కురిపించును సో నీకున్న పరిస్థితులు అది పేదరికమైన నిరుద్యోగమైన సో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు నిన్ను ప్రత్యేకించి సో దేవుడు నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు సో నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నువ్వు భయపడవద్దు దిగులు పడవద్దు సో బలిహీండు వై బలి సో దేవుని వైపు మనం చూస్తూ వచ్చినప్పుడు ఆ దేవుని మీద ఆధారపడిన రీతిగా ఇస్రాయలు దేవుని మీద ఆధారపడిన రీతిగా మనం కూడా దేవుని ఎందు సో నమ్మకం దేవుని ఎందు మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు దేవుడే మనకు సహాయం చేయటకు వస్తాడు సో ఆ యొక్క వాక్యాన్ని మనం నమ్ముతూ సో దేవుని యొక్క వాక్యాన్ని మనం స్వీకరిస్తూ వచ్చినప్పుడు దేవుని ద్వారా ఇలాంటి మేలులు మనము పొందగలం ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికి సహాయం చేయను గాక ప్రార్థన చేసుకుందాం ప్రేమను తండ్రి మీకు వందనాలు ఎస్ మమ్మల్ని ప్రేమించి మాకు అను ఈ శ్రేష్ఠమైన వాగ్దానాన్ని బట్టి సుతిస్తున్నాను ప్రభా ఆయన నీకు సహాయం చేయటకు వచ్చును అని సెలవిచ్చారు ఉదయకాలం నిత్య జీవ మాటలు మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి వారు వెళ్తున్న ప్రతి సమస్యను మీరు ఎరుగుదురు ప్రభా భూమి ఆకాశం సృజించిన నీ ద్వారా ప్రభా మీ ప్రజలందరికీ మీ యొక్క సహాయం అనుగ్రహించి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభునామం ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె